JEE mains రిజల్ట్స్లో ఆకాష్ రాజమండ్రి దానవాయిపేట నుంచి 99.1 పర్సెంటైల్ మన సుహాస్కి రావడం జరిగింది. అదేవిధంగా more than 90 percentile eight members, eight students of Rajahmundry branch ఎక్స్క్లూజివ్గా ఆకాష్ రాజమండ్రి నుంచి రావడం జరిగింది. అదేవిధంగా more than 30 students have been qualified to JEE Advanced. అంటే మెయిన్స్ కంప్లీట్ చేసి అడ్వాన్స్డ్కి క్వాలిఫై అయిన మంది ఆల్మోస్ట్ 30 మెంబర్స్. సో ఈ రిజల్ట్కి వాళ్ళందరూ కూడా చాలా ఎక్కువ బాగా కృషి చేసి, స్టూడెంట్స్ అందరూ కూడా కృషి చేసి రిజల్ట్ తెచ్చుకున్నందుకు వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతాను. అదేవిధంగా ఈ రిజల్ట్ కారకులైన వాళ్ళ పేరెంట్స్కి, మన ఆకాష్కి సంబంధించిన స్టాఫ్కి మరియు అందరూ కూడా వాళ్ళ అసైన్మెంట్స్ కానీ వాళ్ళ వర్క్ కానీ అందరూ కూడా మొత్తం అందరూ కూడా గ్రూప్ కలెక్టివ్గా చేయడం వల్ల ఈ రిజల్ట్ స్టూడెంట్స్ అందరూ సాకారం అయిందని అనుకుంటున్నాను. ఇదే విధంగా మంచి ఈ క్వాలిఫై అయిన స్టూడెంట్స్ అందరూ కూడా మరిన్ని సాధించి ఉత్తమ స్థానానికి ఫ్యూచర్లో వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నా పేరు పృథ్వీ, నేను అకాడమిక్ డైరెక్టర్.
మెయిన్స్ ఫలితాలలో ఉత్తమ మార్కులు సాధించిన మా విద్యార్థులందరికీ శుభాభినందనలు. నిన్న జాతీయ స్థాయిలో 99.87 percentile, 99.59 percentile, 99.54 percentile లాంటి అత్యుత్తమ పర్సంటైల్తో విజయం సాధించడం జరిగింది. ఇప్పుడు అకాడమిక్ డైరెక్టర్ చరణ్ గారు చెప్పినట్టు మన రాజమండ్రి బ్రాంచ్ నుంచి 99.12 పర్సంటైల్ మార్కులతో సుహాస్ అత్యుత్తమ పర్సంటైల్ సాధించడం జరిగిందని చెప్పడానికి చాలా గర్విస్తున్నాను. పేరెంట్స్ మరియు టీచర్లందరికీ కూడా నా కృతజ్ఞతలు. మరొక్కసారి స్టూడెంట్స్ అందరికీ కూడా నా అభినందనలు.
Thank you all my teachers and parents, బాగా హెల్ప్ చేసినందుకు, సపోర్ట్ చేసినందుకు. అండ్ మెయిన్స్ ప్రిపేర్ అవ్వడానికి మెయిన్గా నేను రాసిన నెంబర్ ఆఫ్ టెస్ట్ నా ప్రిపరేషన్ బాగా హెల్ప్ చేశాయి. అండ్ ఆకాష్లో కండక్ట్ చేసే FTS exams and all the grand test exams చాలా హెల్ప్ చేశాయి. అండ్ the teachers ఇచ్చిన సపోర్ట్ అప్రిషియబుల్ అండ్ బాగా ఇచ్చారు. That is the reason got 99 percentile. And Akash యొక్క మెటీరియల్స్ కూడా చాలా క్లారిటీ అండ్ ఆల్ the సమ్స్గా ఉన్నాయి. They help me a lot, so they are the reason I score 99 percent. Thank you. చాలా clarity and all the sums ఉన్నాయి. They help me a lot, so they are the reason I score 99%.
నిజంగా ఈవేళ మరి మా బాబుకి నాకు ఇక్కడికి వచ్చేంత వరకు కూడా ర్యాంక్ వచ్చిందన్న విషయం కూడా నిజంగా నాకు తెలియదండి. మార్నింగ్ నేను స్కూల్కి వెళ్ళి ఇలా వచ్చిన తర్వాత సడన్ సర్ప్రైజ్ అండి.
అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మా పెద్ద బాబు కూడా ఆకాష్లోనే చదివాడండి. వాడికి కూడా చాలా సపోర్ట్ ఇచ్చింది ఆకాష్ అనేది. తర్వాత నెక్స్ట్ మా రెండో బాబు కూడా మరి ఇక్కడ టీచర్స్, లెక్చరర్స్ కూడా చాలా బాగా సపోర్ట్ చేశారండి. ప్రతి టైం కూడా వాడు ఎలా చదువుతున్నాడు అనేది కూడా ఎవ్రీ టైం కూడా ఫోన్ చేసి కాంటాక్ట్ చేసి మమ్మల్ని వాడిని ఇంకా ఎంకరేజ్ చేసేవారండి. మరి ఈ విధంగా ర్యాంక్ వచ్చినందుకు చాలా చాలా హ్యాపీగా ఉందండి. మరి మా బాబులాగే మిగతా వాళ్ళు కూడా చక్కగా స్పోర్టివ్గా తీసుకుని వాళ్ళందరూ కూడా మంచి స్థాయిలో ఉంటారని, మంచి ర్యాంకు తీసుకుని ఆశిస్తున్నారని నేను భావిస్తున్నానండి.
అందరినీ ఒకసారి పెడితే సరిపోని.